Friends, welcome to my channel. Friends, మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో ఏంటంటే ప్రెగ్నెన్సీ గురించి చెప్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాము. చాలామంది అంటున్నారు కదా స్కానింగ్ రిపోర్ట్స్ ద్వారా పాప బాబా అనేది తెలుసుకోవచ్చు అని చెప్పేసి, దాని గురించే క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాం అనమాట.
దానికన్నా ముందు వీడియోస్ చేయడానికి చాలా గ్యాప్ అయితే వచ్చింది కదా. సో మధ్యలో వీడియోస్ కూడా చేయడానికి ఏం లేవు. ప్లస్ ఏంటంటే కొన్ని టూర్ వెళ్ళడం కారణంగా దానివల్ల టూర్ అంటే పాపం భాగ్యశ్రీ కూడా వచ్చింది అనుకోకండి, పిల్లల్ని ఇంట్లో పెట్టి మేము వెళ్ళాం అనమాట. సో దానివల్ల వీడియోస్ అయితే చేయలేదు. సో
దానివల్ల ఇంక వెళ్ళడం వల్ల గ్యాప్ రావడం వల్ల ఆటోమేటిక్గా ఏమైందంటే వీడియోస్ చేయాలి అన్న ఆతురత తగ్గిపోయింది మాలో.
కొద్దిగా ఇంట్రెస్ట్ తగ్గింది అనమాట.
కాబట్టి స్కానింగ్ రీసెంట్గా స్కానింగ్ తీపించుకున్నాము. అయి
అదొకటి ఈ మధ్యలో ప్రాబ్లం కూడా ఏం రాలేదు కదా, అంతా బాగానే ఉంది, హెల్త్ అంతా బాగానే ఉంది, ఫుడ్ అంతా మంచిగా తీసుకుంటుంది, మెడిసిన్ తీసుకుంటుంది. ఈ మధ్య హాస్పిటల్స్ కూడా పెద్దగా ఏం వెళ్ళలేదు కాబట్టి చేయలేదు.
అవును, అయితే ఇప్పుడు స్కానింగ్ రిపోర్ట్స్ ద్వారా పాప బాబు తెలుసుకోవచ్చా లేదా అనేది తెలుసుకుందాం. మేము రీసెంట్గా అయితే కనుక ఎయిత్ మంత్లో స్కానింగ్ అనేది తీపించుకున్నాం అనమాట. దాని ద్వారా అసలు తెలుసుకోవచ్చు లేదో తెలుసుకుందాము.
అంటే ఇప్పుడు మాకు వచ్చిన స్కానింగ్ రిపోర్ట్స్ని వేరే స్కాన్ రిపోర్ట్స్ తోటి చాలా కంపేర్ చేసి అయితే చూసింది అనమాట.
చూస్తే అసలు ఏమీ తెలియట్లేదు అనమాట. ఒకరికి వచ్చి ఒక సేమ్ వచ్చింది వాళ్ళకి పాప పుట్టింది, ఇంకొకరికి సేమ్ వచ్చింది బాబు పుట్టాడు, అలాగనమాట. అసలు కంపేర్ చేయలేకపోతున్నాం. కాకపోతే చాలామంది వీడియోస్లో చూస్తుంటే తెలిసిపోద్ది తెలిసిపోద్ది అని చెప్పేసి, అలాగే పొట్ట మీద నల్లగా చార వస్తే బారుగా వస్తే పాప లేదంటే బాబు అని కూడా చెప్తున్నారు అనమాట.
ఇంకా చెప్పండి, కాయిన్ పైకేసి బొమ్మ అయితే పాప, బొరుసు అయితే బాబు, లేదంటే ఇంకా పంటలు వేసి ఇటు తిప్పితే పాప, ఇటు తిప్పితే బాబు.
అలా కూడా చాలామంది అలాగే చెప్తున్నారు. కాకపోతే అలాగేం కాదు, అదే పొట్ట మీద చారు వచ్చినా సరే బాబు అని కొంతమంది, కొంతమంది పాప అని కూడా చెప్తున్నారు. అలాగే మేము కూడా వేరే వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళని కూడా అడిగాం అనమాట. బారుగా వచ్చిందని చెప్పేసి ఒకరికి పాప పుట్టింది, ఒకరికి బాబు పుట్టారనమాట. కాబట్టి దాని ద్వారా కూడా మనకు అసలు తెలీదు, ఏదైనా సరే పుట్టే వరకు ఎవరికీ తెలియదు అనమాట.
సో అలా తెలుసుకుంటే ఇంకా స్కానింగ్లు ఇవన్నీ ఎందుకు, అట్లా అవసరం ఉండదుగా. ప్రతి వాళ్ళు ఇంక కంపేర్ చేసేసుకుని హార్ట్ బీట్ని బట్టు, లేదంటే కనుక బేబీ పొజిషన్ బట్టు తెలిసేసుకుంటారు. ఇంకా తర్వాత పాప అయితే కొందరు
ఫీల్ అవుతారు కొంతమంది పాప అని చెప్పేసి పాపం పుట్టేది ఒకరు బాబు అయినా సరే వీళ్ళు రిపోర్ట్స్ ద్వారా ఏంటంటే పాప అనుకొని వాళ్ళు ఫస్ట్ నుంచి బాధపడిపోవడం ఇలాగే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఎవరు కూడా అలా అనుకోవద్దు. ఖచ్చితంగా ఈ రిపోర్ట్స్ ద్వారా అయితే కనుక మనకి తెలియదు అనమాట. తెలుసుకునే ఛాన్స్ ఉన్న గవర్నమెంట్ వాళ్ళు మనకి తెలియకోకుండా ఏవో ఉంటాయి అనుకుంటా, అయితే అవి ఏమీ ఇప్పుడు చేయట్లేదు అనమాట, పట్టుకుంటారు మన పోలీసులు కూడా అలాంటివి చేస్తే.
కాకపోతే ఏదైనా కానీ ఆ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకపోవడం మంచిది. అసలు నన్ను అడిగితే అంటే పిల్లలు పుట్టడమే ఒక పెద్ద వరం అనుకోవచ్చు అనమాట. అలా లేని వాళ్ళు ఎంతమంది ఉంటారు. సో మళ్ళీ సెలక్షన్ అనమాట,
కాకపోతే అందులోనే మళ్ళీ పాపని కొంతమంది బాధపడడం, అలాగే ఏమీ లేకోకుండా
పాపే కావాలి బాబే కావాలి, ఎంత మూఢనమ్మకాలు మూఢాచారాలు అంటే ఎప్పుడెప్పుడియో అయినా అయినా ఎప్పుడైనా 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 కానీ అలాంటివి వేస్ట్ నన్ను అడిగితే. పాపైనా బాబైనా ఎవరైతే ఏమైంది.
హెల్తీగా పుట్టాలి అని చెప్పేసి మనం కోరుకుంటే సరిపోద్ది అనమాట.
అంటే ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు ఒకవేళ ఈ వీడియో అబ్బాయి చూస్తే కనుక మీకు భార్య ఎందుకు వచ్చింది, ఆడదైతే అమ్మాయి అయితేనే కదా మీకు ఇచ్చి పెళ్లి చేసింది, మీరు పాపనో బాబునో కంటుంది. అదే అమ్మాయి లేకపోతే కనుక పక్కన మీకు పెళ్ళి ఉండవు, పెట ఏం ఉండవు కదా.
కాబట్టి చాలా మంది అమ్మాయి అనగానే ఏంటో లాగా చూడడం అలాంటివి మానుకొని ఇద్దరు సమానమే అనుకోవాలన్నమాట.
సో భార్యని తల్లిని వీళ్ళందరూ కూడా మరి ఆడవాళ్ళే కదా, ఆడవాళ్ళు కాబట్టే కదా మనకి తల్లి భార్య అన్నీ అయినాయి. సో అట్లాంటి ఆలోచన పెట్టుకోకుండా ఉండడం బెటర్ అనమాట.
ఎవరైనా సరే ఓకే అని చెప్పేసి అనుకోవాలి.
అంటే బేబీ హెల్తీగా ఉండాలి, మంచిగా గ్రో అవ్వాలి, బాగా చదువుకుంటే ఎవరైనా ఒకటే. అమ్మాయిలు కూడా ఇప్పుడు అమెరికాలో వెళ్తున్నారు, విదేశాల్లో చదువుతున్నారు, మంచిగా చదువుతున్నారు.
ఇంకా చెప్పాలంటే ఇంకా అబ్బాయిల కన్నా అమ్మాయిలే బెటర్ అనిపిస్తుంది అనమాట. జాబుల్లో కానీ అన్నిట్లో కూడా అబ్బాయిలకి ఎంతైతే ఉన్నారో సేమ్ అమ్మాయిలు కూడా తీసుకోకుండా అలానే ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే పర్లేదని చెప్పేసి మీరు అనుకోండి. మాకైతే ఎవరైనా పర్లేదని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఇంకా ఎయిత్ మంత్ అయితే వచ్చేసింది, ఇంకా వన్ మంత్లో తెలిసిపోద్ది మాకు కూడా. దానికోసమే వెయిట్ చేస్తున్నాం.
డెలివరీ డెలివరీ డేట్ కూడా దగ్గర పడుతుంది అనమాట. సో నెలలు కూడా నిండిపోయినాయి, నైన్త్ మంత్ అయితే వచ్చేస్తుంది అనమాట. మాకు కూడా కొద్దిగా టెన్షన్గా ఉంది, అంటే పాప బాబు అని టెన్షన్ కాదు, ఎట్లా డెలివరీ అవుతుంది ఏంటి, ఫ్రీ డెలివరీయా లేదంటే సిజరేనా,
ఏదవుతుంది అనేది టెన్షన్గా ఉంది.
తను మళ్ళీ అంటే ఏదైనా కానీ కొంచెం బాధ అయితే పడాలి కదా ఫస్ట్, నొప్పులు కానీ అవి కానీ, దాని గురించి కొంచెం టెన్షన్ అయితే ఉందన్నమాట. మిగిలిందంతా ఓకే.
మళ్ళీ సిజరిన్ సిజరిన్ అంటున్నా, నైన్త్ మంత్ వచ్చిన తర్వాత ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తాను.
సో
అప్పుడు కూడా మంచిగా మీకు వీడియోస్ పెడతాను చూడండి. ఎయిత్ మంత్లో చేయకూడదులే అని చెప్పేసి చేయట్లేదు అనమాట, ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి నైన్త్ మంత్లో స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను.
ఎక్సర్సైజ్ నేను చేయించాలా?
ఏ ఇద్దరం కలిసి చేస్తాం అనమాట.
సో వాకింగ్ కూడా స్టార్ట్ చేస్తాం. ఆ స్టార్ట్ చేసేటప్పుడు చూద్దాం, కుదిరితే వీడియో అయితే షూట్ చేస్తాను నేను.
కానీ వాకింగ్ చేయొచ్చు, కానీ ఇప్పుడేమో చలికాలం అయిపోయింది, చలికాలంలో లేగలేకపోతున్నాము, అంతా అయిపోతుంది అనమాట. లే అదే వేసవికాలం అయితే చక్కగా వాకింగ్ చేసుకోవచ్చు మంచిగా.
చలికాలంలో లగలేకపోతే మరి పొద్దున కన్న తర్వాత ఒకవేళ సిజరేన్ అయితే మరి కుట్లు నొప్పులు అన్నీ వస్తాయి, అప్పుడు ఏం చేస్తాం?
అదేలే కానీ నైట్ టైం ఏమో ఎక్కువ నిద్ర పట్టట్లేదు, ఎందుకంటే అందరికీ తెలిసిందే కదా ఎయిత్ మంత్ నైన్త్ మంత్ వస్తే తిరగడం, యూరిన్ టాయిలెట్కి వెళ్ళడం రావడమే సరిపోతుంది అనమాట.
తిరగడమే సరిపోతుంది టాయిలెట్కి.
దానివల్ల నైటే నిద్ర ఉండట్లా. పగలు ఐదింటి నుంచి నిద్రపోతుంటే మళ్ళీ వాకింగ్కి ఆరు ఏడింటికి లెగాలంటే అదొక అయిపోతుంది అనమాట.
సో అందుకే అనమాట ఎనిమిది తొమ్మిది నెలల్లో పుట్టింటి దగ్గర ఎందుకు ఉండమంటారంటే హస్బెండ్ నిద్ర చెడగొడతారని చెప్పేసి పుట్టింటికి తోలేస్తారనమాట. సో అది నన్ను లేపడానికి లేదు కదా, నేను మా ఇంట్లో ఉంటాను, తను వాళ్ళ ఇంట్లో ఉంటుంది కాబట్టి సేఫ్.
సరే ఫ్రెండ్స్, చక్కగా నిద్రపోవచ్చు, నువ్వు మంచిగా నిద్రపోతావు, నాకు నిద్ర ఉండట్లేదు అంతే. సరే ఫ్రెండ్స్, ఇదే అనమాట. అమ్మాయి అబ్బాయి అనేది డెలివరీ అయ్యే వరకు ఎవరికి తెలీదు, ఎవరు కూడా ఆలోచించొద్దు దాని గురించి అయితే కనుక. అది చెప్దాం అని చెప్పేసి వీడియో అయితే కనుక చేసాము.
సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మా పాత వీడియోలు కూడా చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.